నెల్లూరులోని నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో నేడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పీజీలో చేరిన నూతన విద్యార్థులకు ఓరియంటేషన్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన People Tech Group talent attraction and talent management assistant manager Suresh Nellepalli మాట్లాడుతూ, ప్రస్తుత పోటీ ప్రపంచంలో విజయం కొరకు అధ్యాపకులు చెప్పే పాఠాలతో పాటు జీవిత పాఠాలను కూడా నేర్చుకుని తల్లిదండ్రుల ఆశలను, మీ ఆశయాలను సాధించే దిశగా అడుగులు వేయాలని కోరారు.
చిరశాంతి విర The traditional Dean of M B A Department
Of Talent Attraction and Talent Management at People Tech Group
on choosing to pursue
is designed to help you navigate your business and technology is
patriotic song Vande Mataram.
Vande సస్య పుల్ల కుసుమ మాతరం.
ఈరోజు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరు నందు M B A M C A departments orientation program జరుగుతుంది. ఈ రోజు నుంచి వాళ్ళకి అనేక రకాల కార్యక్రమాలు, తర్వాత క్లాస్ వర్క్ స్టార్ట్ అవుతుంది. దీం దీంట్లో మనం స్టూడెంట్స్ని ఎంతో ఎంకరేజ్ చేయడం, వాళ్ళకి వేరియస్ యాక్టివిటీ బేస్డ్ ప్రోగ్రామ్స్, తర్వాత అనేక రకాలైనటువంటి విభిన్న కోర్సుల్ని మేము అందిస్తున్నాం. ఈ ప్రోగ్రాం వల్ల స్టూడెంట్స్ ఎంతో దీని యొక్క ఫలితాన్ని పొందగలరని ఆశిస్తున్నాం. ఈ అందరికీ నేను welcome చెప్తున్నాను.
Today we have the orientation program for M B A and M C A at Narayana Engineering College, Nellore. So we are very happy to inform you that uh, we have filled one hundred percent seats both in M B A and M C A programs, and perhaps uh, we are trying to provide the best possible education to all the students of M B A and M C A. We have highly qualified faculty with doctorates and the best infrastructure available for them, and we are taking the students beyond the classroom. We are in providing all the facilities for improving their skills, and we are making them industry ready. I appreciate and congratulate the students and their parents for joining in our college.
నాకు ఐటీలో ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఈ కాలేజ్ తరపున నేను చీఫ్ గెస్ట్కి ఈరోజు రా- రావాల్సి వచ్చింది. So I have a very good relation with this college. Last time కూడా మేము క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి చేసాం. సో ఎంబీఏ టూ థౌజండ్ ఎయిట్లో కంప్లీట్ చేసినాక ఆల్మోస్ట్ నేను సిక్స్టీన్ ఇయర్స్ ఇండస్ట్రీలో నేను ఏదైతే నేర్చుకున్నానో ఆ విషయాలన్నీ కూడా మా స్టూడెంట్స్తో షేర్ చేసుకొని ఈ కాలేజీకి నా వంతు హెల్ప్ చేయాలి. ఇండస్ట్రీలో ఎలాంటి ట్రెండ్స్ అట్ ప్రజెంట్ నడుస్తుంది, సో స్టూడెంట్స్కి ఎలాంటి టెక్నిక్స్ నేర్పించాలి, ఫ్రమ్ డే వన్ నుంచి two years M B A students, M C A students ఎలాంటి థింగ్స్ని వాళ్ళు ఫాలో చేయాలి, ఈ విషయాలన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్తో నేను షేర్ చేసుకోవాలని నేను ఇక్కడికి వచ్చానండి. I will thanks to Sandeep గారు, even principal sir and director sir and M B A dean sir also.